చిరంజీవి రాబోతున్నారు. ఎంత బాగుంది చూడండి. Very good. ఇప్పుడు
टाइगर का हुक्म।
హలో ఫ్రెండ్స్, నమస్కారం. మళ్ళీ నా ఛానల్కి మీకు స్వాగతం. ఇప్పుడు టైం అనేది చూడండి, ఫోర్ ఫార్టీ సిక్స్ అయింది, అంటే ఐదు అవ్వబోతుంది అనమాట. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నేను రెడీ అయిపోయాను, ఇక్కడ నుండి బయలుదేరుతున్నాను ఎయిర్పోర్ట్కి. అది ఎందుకంటే ఎందుకంటే మన సీఎంది ఒక ప్లేస్ ఉందన్నమాట. రేపు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రమాణం స్వీకారం చేయబోతున్నారు ముఖ్యమంత్రిగా. అందువల్ల అక్కడ ఒక ప్లేస్ అనేది డిసైడ్ అయింది. ఆ ప్లేస్కి నేను ఇప్పుడు వెళ్ళబోతున్నాను. అది కూడా నాతో పాటు ఒక ఫ్రెండ్ గణేష్ అని ఉన్నారు. నేను గణేష్ కలిసి వెళ్ళిపోతున్నాం అనమాట. సో ఫస్ట్ నేను గణేష్ దగ్గరికి వెళ్తున్నాను ఇప్పుడు. అక్కడి నుంచి నేను గణేష్ కలిసి ఆ ప్లేస్కి, ఏ ప్లేస్లో ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు మన ముఖ్యమంత్రి గారు, సో ఆ ప్లేస్కి మేము వెళ్ళిపోతున్నాం అనమాట. ఏం బైక్ ఉంది అసలు, భలే ఉంది బైక్ మాత్రం. ట్రాఫిక్ అయితే మామూలుగా లేదు ఇవాళ, బాగా ట్రాఫిక్ ఉంది. రేపు సీఎం గారిది ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు కదా, సో దానివల్ల అనేది బాగా ట్రాఫిక్గా ఉందన్నమాట ఇక్కడ. ఇవాళ ఇంత ట్రాఫిక్ ఉంటే మళ్ళీ రేపు ఎంత ట్రాఫిక్ ఉంటుందో నేను ఆలోచిస్తున్నాను, అంటే ఊహించలేకపోతున్నాను నేను రేపు ఎంత ట్రాఫిక్ ఉండొచ్చు అనమాట. ఇప్పుడు కూడా చూస్తున్నారు కదా, ఇక్కడ ఎంత మెల్లి మెల్లిగా వెళ్తున్నాం అనమాట. పది నిమిషాల నుంచి ఇలాగే తోలుతున్నాను. నా స్పీడ్ ఎంత ఉంది చూడండి, పది కంటే ఎక్కువ దాట దాటట్లేదు అనమాట. నాకేమో బాగా ఆకలేస్తే నాకు ఇక్కడ సమోసా అనేది ఒక కొట్టు కనిపించింది దారిలో. అయితే నేను సమోసా తీసుకున్నాను. ఇరవై రూపాయలకి నాకు ఎన్ని సమోసా ఎన్ని సమోసాలు ఇచ్చారో నాకు తెలియదు, కానీ తీసుకున్నాను. ఆనియన్ సమోసా, కార్న్ సమోసా రెండు ఉన్నాయి. అయితే రెండు తీసేసుకున్నాను, పది పది రూపాయలు అనమాట. ఈ కార్న్ సమోసా అయితే చాలా బాగుంది, వేడి వేడిగా ఉంది, ప్లస్ చాలా టేస్టీగా ఉంది. నాకేంటో చిన్నప్పటి నుంచి బయట తినే అలవాటు ఎక్కువ అనమాట. ఎక్కడ రోడ్లో ఏది కనిపిస్తే అది తినే అలవాటు నాకు బాగా ఎక్కువ. హోటల్లో తినడం ఇష్టమే, కానీ రోడ్లో మనకి ఇలా స్ట్రీట్ ఫుడ్ దొరికేది మాత్రం నాకు చాలా ఇష్టం. ఓకే గైస్, మీరు చూస్తున్నారు కదా ఇక్కడ ఎంత బాగా జెండాలు అన్నీ వేసి అన్ని అరేంజ్మెంట్ చేశారనమాట. ప్రమాణం స్వీకారం ఏంటిది, ప్రమాణం స్వీకారం చేసే ప్రమాణ స్వీకారం.
ప్రమాణ స్వీకారం.
ఓకే, నా తెలుగు కొంచెం వీక్ అనమాట, నోటికి త్వరగా రాదు, నేలకి త్వరగా రాదు, సారీ నోటికంటే ఏదైనా ఒకటే కదా. ఓకే, సో ఎంత బాగా అరేంజ్మెంట్ చేశారు చూడండి, చాలా బాగుంది. కానీ సో ఏలూరు కెనాల్ వెనకాల ఉందన్నమాట. అక్కడ నుంచి విజయవాడ నుంచి మీరు వచ్చినప్పుడు ఎప్పుడైనా మీరు రేపు రావాలనుకుంటే ఇక్కడ స్ట్రైట్ వచ్చిన తర్వాత ఇక్కడ మీకు కార్ పార్కింగ్ అనేది కనిపిస్తుంది. సో ఇది పార్కింగ్ ఏరియా అనమాట. మీకు ఇక్కడ ఒకటి జ్యువెల్ కంట్రీ అనేది ఒకటి ఉంది, అపార్ట్మెంట్ సంథింగ్ ఉంది అక్కడ. ఈ కార్ అడ్డం వచ్చేసింది. సో అక్కడ మీకు పార్కింగ్ స్పేస్ అనేది ఉంటుంది. సో విజయవాడ నుంచి ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మీరు ఇలా రావచ్చు. జస్ట్ ఏలూరు కెనాల్ తర్వాతే మీకు ఇక్కడ ఉంటుంది పార్కింగ్. రూట్ అయితే అక్కడ నుంచి ఇస్తారనమాట, నున్న నుంచి. అక్కడ నుంచి అక్కడ చూసారా బైక్స్ వెళ్తున్నాయని. సో అక్కడ నుంచి వచ్చి అలా మన పార్కింగ్ ప్లేస్కి అక్కడికి వెళ్ళాలన్నమాట.
సో గైస్ చూస్తున్నారు కదా, ఇక్కడ ఇది పార్కింగ్ స్పాట్ అన్నమాట. ఆల్రెడీ లైటింగ్ వేసారు. ఓకే, మీకు కనిపించట్లేదు, కొంచెం ముందుకు వెళ్తాను ఇంకా. సో అది పార్కింగ్ స్పాట్ అన్నమాట. చూసారా, లైట్ వేసారు. ఇక్కడ ఎవరైనా కార్ పార్క్ చేయాలంటే ఇక్కడ పెట్టుకోవచ్చు. ప్లస్ ఏంటంటే ఇక్కడ ఇక్కడ నుంచి I think దాదాపు ఒక వన్ కిలోమీటర్ ఉంటుంది మనం వెన్యూకి వెళ్ళాలంటే. గైస్ చూస్తున్నారా అసలు ఎంతమంది పోలీసులు బందోబస్తు అయిపోయింది అసలు. ఇక్కడ అయితే ట్రాఫిక్ కూడా మామూలుగా లేదనమాట, ఫుల్ ట్రాఫిక్. చూడండి ఇక్కడ కూడా ఎంతమంది పోలీసు వాళ్ళు ఉన్నారు బాబోయ్. అసలు ఎలా పోలీసు వాళ్ళు బందోబస్తు చేశారు, ఫుల్గా మామూలుగా లేదు. సో గైస్ ఇదే వెన్యూ అనమాట. ఓకే, మీకు తెలియదు, కనిపించదు. కుదురుతున్నప్పుడు నేను ఇంకా ముందుకెళ్ళి లోపల వెళ్ళి తర్వాత వస్తాను. ప్రస్తుతానికి ఇప్పుడైతే ఎయిర్పోర్ట్కి వెళ్తున్నా.
వెళ్తండి వెళ్తండి.
ఇదిగోండి మన తెలుగుదేశం జెండాలన్నీ ఇక్కడే ఉన్నాయి, టీడీపీవి. వెన్యూ మాత్రం భలే ఉంది అసలు, చాలా అరేంజ్మెంట్ బాగా చేస్తున్నారు ఇక్కడ. మళ్ళీ పోలీసులు అసలు ఎంత. ఒక మెయిన్ ఎంట్రన్స్ ఇదే అనుకుంటా, ఇది మెయిన్ ఎంట్రన్స్ ఏరియా అనమాట వెన్యూకి లోపల వెళ్ళాలంటే.
ఎంట్రన్స్.
కానీ బయట మాత్రం మోదీది అందరు మంచి బ్యానర్ పెట్టారు, కానీ చాలా పెద్దది ఉంది లోపల అయితే. సో గైజ్ అయితే ఇప్పుడు మేము వచ్చేసాము ఇక్కడ ఎయిర్పోర్ట్కి అనమాట. నాతో పాటు గణేష్ కూడా నాతో ఉన్నాడు. ఇదిగోండి గణేష్ గారు హాయ్ చెప్పండి.
హాయ్.
ఓకే, మనకి గణేష్ గారు స్పెషల్ డ్యూటీలో ఉన్నారనమాట. సో నేను అకంపెనీ చేయడానికి వచ్చాను. With the help of Ganesh నేను లోపలికి వచ్చేసాను, అంతేనా? ఇప్పుడు మేము ఇక్కడ ఎయిర్పోర్ట్ దాదాపు లోపల దగ్గరికి వచ్చేసాం అనమాట. అయితే ఎవరో విఐపి పర్సన్ ఎవరో విఐపి పర్సన్ వస్తారని అనుకుంటున్నాను, అందుకనే ఇంతమంది జనాభాలు ఉన్నారు. ప్లస్ ఇక్కడ బండ్లు ఉన్నాయి. సో దానివల్ల ఎవరైనా వస్తేనే ఇలా అరేంజ్మెంట్ అవుతుంది అనమాట. సో నేను అనుకుంటున్నాను ఎవరో విఐపి పర్సన్ వస్తున్నారు, చూద్దాం. ఇప్పుడు కాసేపట్లో చిరంజీవి రాబోతున్నారంట. సో ఆల్రెడీ చూడండి ఇక్కడ బ్యానర్ చేసి నుంచొని ఉన్నారు. ఓకే, పవన్ కళ్యాణ్ ఇది. ఓకే, సో గైజ్ ఇప్పుడు టైం సెవెన్ ట్వంటీ త్రీ అయింది. చిరంజీవి రాబోతున్నారు. ఆల్రెడీ చాలా లేట్ అయిపోయింది అనమాట, బట్ స్టిల్ ఇంకా మేము వెయిట్ చేస్తున్నాం. ఓకే, I think వచ్చేస్తున్నారేమో. నేనేమో యాజ్ ఎ మీడియాగా వచ్చాను, but as I'm employee, but still ఒక ఎక్స్పీరియన్స్ కోసం ఇక్కడికి వచ్చాను అనమాట. ఓ my God, తోసుకుంటూ వెళ్ళిపోయారు అందరూ. ఓ my God, చాలా విచిత్రంగా ఉంది ఇక్కడ. ఓ my God, మనుషులు ఎలా ఉన్నారు ఇక్కడ అసలు.
మామూలుగా లేదనమాట, చాలా కష్టపడి బయటకు వచ్చా. ఇది ఫస్ట్ టైం అనమాట నేను చిరంజీవిని చూడడము, ఇలా ఎంత దగ్గరగా చూడడం అనమాట. This is my luck. Last time also నేను చంద్రబాబు నాయుడు దగ్గరకు వచ్చి చూశాను, కానీ ఈసారి కూడా నేను చిరంజీవి గారిని దగ్గరగా వచ్చి చూశాను. ఎంత బాగుందంటే my experience is very good. మూవీస్లో చూసినంత రియాలిటీలో చూసినా చాలా డిఫరెన్స్ ఉంది. రియాలిటీలో is much more handsome, చాలా is very handsome. అసలు అందరూ ఎలా ఉన్నారు చూసారా, ఎంత మంది ఉన్నారు, ఫుల్ ట్రాఫిక్ అనమాట. ట్రాఫిక్ I mean ఎంత జనాభాలు ఉన్నారంటే అంత ఉన్నారు. It's just like C M C M వచ్చినట్టుంది ఇక్కడ. ఇప్పుడు యుఎస్ కాన్సులేట్ లేడీ రాబోతున్నారు. I think అంటే నాకు ఎగ్జాక్ట్గా వాళ్ళ డెసిగ్నేషన్ ఏంటి తెలియదు, పొజిషన్ ఏంటి తెలియదు, బట్ స్టిల్ మీకు ఇప్పుడు చూపిస్తాను. ఓకే, ఈ మేడమే యుఎస్ కాన్సులేట్ అనమాట. I think U S పంపించే వాళ్ళందరూ వీళ్ళు షీడర్స్ అంటే వీళ్ళు చేస్తారు. ఎంత బాగుంది చూడండి, very good. So guys, అయితే నాకు చాలా సేపు అయింది ఇక్కడ వచ్చిన తర్వాత నేను కూర్చొని ఉన్నాను. చూడండి ఇప్పుడు టైం ఎంత అయింది, ఎయిట్ సిక్స్టీన్ అయింది. సో ఇందాక నేను అక్కడ నుంచొని ఉన్నాను. అయితే ఇప్పుడు ఇక్కడ వచ్చి నేను కొంచెం కాసేపు క్యాఫేలో కూర్చుందామని డిసైడ్ అయ్యాను. కానీ ఇక్కడ అన్నీ ఎక్స్పెన్సివ్గా ఉన్నాయి, ప్లస్ టైర్డ్ అయిపోయాను. ఇలాగే రాత్రంతా ఎవరైనా వస్తూ ఉంటారు, I mean VIP persons అనేది వస్తూ ఉంటారు, మెల్లిమెల్లిగా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళ తర్వాత వస్తూ ఉంటారు అనమాట. సో దానివల్ల అయితే ఇప్పుడు నేను ఏం చేస్తానంటే బయలుదేరిపోతాను, ఇంటికి వెళ్తాను. నాకు ఆకలి వేస్తుంది, డిన్నర్ కూడా చేయాలి. సో ఇంటికి వెళ్ళి డిన్నర్ చేస్తాను. అయితే ఇక్కడ నుండి ఇప్పుడు ప్రస్తుతం ఫస్ట్ బయలుదేరిపోదాము. అసలు చూడండి ఇక్కడ ఎలా మనుషులు అందరూ, కొంతమంది వేరే వాళ్ళ ఫ్యాన్స్ ఉన్నారనమాట. విఐపి ఎవరు వస్తున్నారు, సో వాళ్ళకి చూడండి ఎంతమంది ఇలా ఫ్యాన్ ఫాలోవర్స్. అక్కడేమో పువ్వులతో గార్లాండ్ తీసుకొని అంటే మాల తీసుకొని వెళ్తున్నారు. అసలు విజయవాడ ఎయిర్పోర్ట్లో ఎప్పుడు ఎంత రష్గా ఉంటుందని నేను ఎప్పుడు అనుకోలేదు. ఎన్నిసార్లు ట్రావెల్ చేశాను కానీ ఎంత రష్, ఓ my God, చూసారా ఎంత రష్గా ఉందో, ఎప్పుడు చూడలే. ఓకే, తెలంగాణ ఎంపీ బండి సంజయ్ గారు కూడా వచ్చారు. ఇదిగోండి చూస్తున్నారా, ఫ్లవర్స్ ఉన్నారు. సో హీజ్ అతనే అన్నమాట తెలంగాణ ఎంపీ. సో ఇప్పుడు రజనీకాంత్ గారు రాబోతున్నారు. సో వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాను. ఇప్పుడు త్వరగా వచ్చేస్తే వీడియో ఫుటేజ్ రికార్డ్ చేస్తాను. ఓకే, రజనీకాంత్ గారు వస్తున్నారు ఇప్పుడు.
हुकुम टाइगर का हुकुम।
సో గైస్, అయితే నేను ఇలాగే మళ్ళీ మళ్ళీ రికార్డ్ చేస్తాను అనమాట. నాకు సడన్గా ఇన్ఫర్మేషన్ వచ్చింది, రజనీకాంత్ గారు వస్తున్నారు, మన తలైవా సూపర్ స్టార్ రజనీకాంత్ గారు వచ్చారని తెలిసింది. తెలియంగానే నేనేమో అక్కడ వెళ్ళి మళ్ళీ రికార్డ్ చేశాను. సో నాకు చాలా బాగా అనిపించింది అనమాట. నేను ఎప్పుడు టీవీలో చూసిన ఈ సూపర్ స్టార్స్ని లైక్ చిరంజీవి గారు, రజనీకాంత్ గారును నేను టీవీలో చూశాను. మేబీ మీడియా వాళ్ళు కూడా క్యాప్చర్ చేస్తే చూశాను. కానీ రియాలిటీలో దానికంటే దీనికంటే చాలా రియాలిటీలో కెమెరా ఆన్ కెమెరాలో చాలా డిఫరెన్స్ ఉంటుంది. రియాలిటీలో ఎంత బాగున్నారంటే వాళ్ళ స్కిన్ టోన్ చూసారా అంటే మీకు అర్థం కాదేమో, కానీ నేను రియల్లో చూసినప్పుడు నాకు అర్థమైంది వాళ్ళ స్కిన్ టోన్ ఏంటనేదో. ఎంత బాగున్నారు అసలు, ఫుల్ మెయింటైన్డ్గా ఉన్నారు. సో అయితే అలాగే ఇప్పుడు బయలుదేరిపోదాం అనమాట ఇంటికి. ఇక్కడ చాలా ట్రాఫిక్ ఉంది, ఇక్కడ బాగా ఎయిర్పోర్ట్లోనే ఎంత ట్రాఫిక్ ఉంది మీకు కనిపిస్తుందో లేదో చూడండి. ఇదిగోండి లైట్తో అన్ని కనపడుతుంది, ఎంత ట్రాఫిక్ ఉంది. అయితే ఫాస్ట్గా బయలుదేరిపోదాం. ఇప్పుడు టైం కూడా చూడండి నైన్ ట్వంటీ అయిపోయింది. సో నాకు లేట్ అయిపోతుంది అనమాట బాగా ఇంటికి. సో ముందు ఇంటికి వెళ్దాం, తర్వాత మీతో మాట్లాడతాను. ఓ my God, airport బయటికి వచ్చాను చూడండి ఎలా ఉంది అసలు, ఫుల్ సెటప్ అంతా బాగా చేశారనమాట.
A few moments later.
So guys, అయితే ఇప్పుడు నేను ఇంటికి వచ్చేసాను అనమాట. అక్కడ చాలామంది విఐపి మెంబర్స్ వచ్చారు, ప్లస్ ఇంకా కొంతమంది మెల్లిమెల్లిగా వస్తున్నారు విఐపి మెంబర్స్ అనేది. కానీ నేను చాలా వరకు అలసిపోయాను, బాగా ఆకలేస్తుందని కూడా నేను బయలుదేరిపోయి ఇంటికి వచ్చేసాను అనమాట. సో ఇప్పుడు నేను ఫ్రెష్ అప్ అయిపోయాను. అండ్ అపాన్ that రేపు మనకి అసలైన ప్రోగ్రామ్ ఉందన్నమాట. మన సీఎం గారు అంటే చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు ముఖ్యమంత్రిగా రేపు అనేది మార్నింగ్ లెవెన్ ట్వంటీకి అనుకుంటా టైము. బట్ నేను మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ వెళ్ళిపోతున్నాను. యాజ్ నార్మల్ పబ్లిక్ లాగా వెళ్ళొచ్చు, కానీ very special thanks to Sudhakar, మన స్విమ్మింగ్ పూల్ కోచ్ ఉన్నారు. అతను ఏంటంటే సాక్రిఫైస్ చేసి నాకు తన దగ్గర పాస్ ఉంటే, విఐపి పాస్ ఉంటే నాకు ఇచ్చారనమాట. ఇదిగోండి, ఇది విఐపి పాస్. ఇది ఈ దీన్ని ఓపెన్ చేస్తే మనకి ఇలా విఐపి పాస్ అనేది ఉంది. గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నరా చంద్రబాబు నాయుడు యాజ్ చీఫ్ మినిస్టర్గా ఇది చేయబోతున్నారనమాట. ఏమంటాం, ప్రమాణ స్వీకారం. సో ఇది మనకి ఇన్విటేషన్, ఇదిగోండి తెలుగులో ఇక్కడ రాసుంది. ఓకే, ప్లస్ దాని తర్వాత మనకి దీంట్లో ఇంకొకటి ఏమి ఇచ్చారంటే మ్యాప్ ఉందన్నమాట అక్కడ వెళ్ళడానికి. ప్లస్ కార్ పార్కింగ్ ఎక్కడ ఉంది అవన్నీ మనకి ఇన్ఫర్మేషన్ అనేది దీంట్లో ప్రొవైడ్ చేశారు. ఇవన్నీ పార్కింగ్ స్పాట్స్ ఉన్నాయి, వివిఐపి పార్కింగ్ అవన్నీ ఉన్నాయన్నమాట. Sudhakar, very special thanks to you. నువ్వు నాకు నీ పాస్ అనేది నాకు ఇచ్చేసావు, నేను నిజంగానే నీకు హార్ట్ఫుల్గా thanks చెప్తున్నాను. సో అయితే నేను ఇంకా నా ఎక్విప్మెంట్స్ అనేది రెడీ చేసేస్తాను అనమాట. ఇవాళ ఓన్లీ ఫోన్ తీసుకెళ్ళాను, కానీ రేపేమో నేను ఏమనుకుంటున్నానంటే నా డిఎస్ఎల్ఆర్ కెమెరా కూడా తీసుకెళ్తాను, మైక్తో పాటు అన్నీ ఒక సెటప్ చేసి రేపు అక్కడ వెళ్ళిపోతాను అనమాట. ఎందుకంటే మంచిగా ఫుటేజ్ తీయాలి అని నేను డిసైడ్ చేశాను. సో నేను ఇప్పుడు అన్ని అరేంజ్మెంట్ చేసేస్తాను. పైగా ఇప్పుడు బ్రే డిన్నర్ చేసేసి ఇంకా నేను ఎడిటింగ్ చేసి దాని తర్వాత పడుకుంటాను. నా దగ్గర చాలా షార్ట్ పీరియడ్ ఆఫ్ టైం ఉంది. మళ్ళీ మార్నింగ్ నేను సెవెన్ ఓ క్లాక్కి నేను అక్కడ రీచ్ అవ్వాలి అంటే నేను ఇక్కడ నుంచి five thirty or six o'clock బయలుదేరాలన్నమాట. ఇప్పుడు టైం లెవెన్ థర్టీ అయిపోయింది. ఎడిటింగ్ చేశానంటే టూ అయిపోద్ది. సో నాకు చాలా షార్ట్ పీరియడ్ ఆఫ్ నాకు స్లీప్ వస్తుంది. సో అయితే నేను నా బ్లాగ్ అనేది ఇక్కడితో ఆపేస్తాను.
So as I said, please do like, share and subscribe to my channel. Thank you everyone for watching. Take care, good night, love you all. కొత్త రోజు కొత్త వీడియోతో మళ్ళీ మనం రేపు కలుద్దాం.